నమస్తే అండి. మేము ఇప్పుడు 7 వేగాస్ గురించి మంచిగా మాట్లాడుకున్నాం. ఆ ఎపిసోడ్ చూడండి. మనలో ప్రసరించే ఆ వేగాలు ఏంటి, అట్లాంటి అన్నిటికీ ఒక మంచి కంక్లూజన్. మాకు ఇంకా నవ్వాగట్లేదు అంత, అంటే ఆ వేగాలని గురించి తెలుసుకున్న తర్వాత నవ్వును కూడా ఆపకూడదు అని చెప్పి అర్థమైంది. సో మనం ప్రతిరోజు చేసే పనే, కానీ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎంతసేపు చేయాలి అనేది మనకు తెలియదు. అదేంటంటే నిద్రపోవటం అనే దాని గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామందికి చాలా అపోహలు ఉన్నాయండి ఈ విషయంలో. ఎడం పక్కకు తిరిగి పడుకోవాలా, కుడి పక్కకు తిరిగి పడుకోవాలా, భోజనం చేశాక చేయకముందా, ఎంతసేపు, కలలు వస్తే ఎట్లా, ఒకటి కాదనమాట
అలాగే డైరెక్షన్స్ కూడా.
డైరెక్షన్స్. సో వీటన్నిటికీ ఒక పరిష్కారం కావాలంటే ఒక సమగ్రమైన అవగాహన ఉన్న సంపూర్ణ వ్యక్తి కావాలి నాకు. మన శివుడు గారిని మించి ఎవరు ఉంటారు చెప్పండి. సో ఈరోజు నాతో పాటు మళ్ళీ ఉన్నారు వస్పరి శివుడు గారు, పతంజలి యోగా సమితి రాష్ట్ర అధ్యక్షులు వారు. తెలుగు రాష్ట్రాలకి ఎంతో విశదీకరించి మనకి జీవితంలో అవసరమైనవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. సో అదే ఆ పరంపరలో భాగంగా ఈరోజు నిద్రపోయేటప్పుడు ఎలాంటి డైరెక్షన్లో పడుకోవాలి, ఎంతసేపు పడుకోవాలి వగైరా వగైరా మాట్లాడుకుందాం. వచ్చేయండి. నమస్తే అండి.
నమస్తే అండి, ధన్యవాదాలు.
Welcome to the show.
అలాగే ముందుగా sailaws kitchen ప్రేక్షకులకి, target tv ప్రేక్షకులకి, అలాగే మీకు కూడా శుభాభివందనాలు.
Thank you.
నిద్ర విషయంలో చాలామందికి అనుమానాలు ఉన్నాయి. నిద్ర ఎంతసేపు పడుకోవాలి, అలాగే ఏ దిశల్లో తిరిగి పడుకోవాలి, ఇది చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు.
అవును,
దీన్ని కూడా సైంటిఫిక్గా మనం తెలుసుకుందాం. మనం తప్పకుండా మన బాడీకి సఫిషియెంట్గా నిద్ర పోవాలండి. రోజు సరిపోయినంత నిద్ర పోవాలి.
సరిపోను,
నిద్ర తగ్గిందనుకోండి మన బాడీ అంతా కూడా అస్తవ్యస్తం అవుతుంది, మొత్తం మెటబాలిజం అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది, అనేక రకాల వ్యాధులు కలుగుతాయి. అసలు ఎనర్జీ మనకు ప్రొడ్యూస్ అవ్వదు. మనం డే అంతా పనిచేసి రాత్రి అంతా పడుకోవాలి. ఇది ప్రకృతి యొక్క నియమం. ఇప్పుడు ఏమైంది, మనం ప్రకృతి మన యొక్క జీవన విధానం మారడం వల్ల డే అంతా పడుకునే వాళ్ళు రాత్రి అంతా పనిచేసే వాళ్ళు ఎక్కువైపోయింది. అందుకని వాళ్ళ ఆరోగ్యం ఇక ఎవరి చేతిలో లేదు, భగవంతుని చేతిలో కూడా లేదు, మా చేతిలో కూడా ఎవరి చేతిలో లేదు.
అంతేనా? చేతులు ఎత్తేసారు. ఎందుకనండి అంత?
ప్రకృతి నియమం. ప్రకృతిలో రెండు ఉన్నాయి, రాత్రి పగులు. ఈ రెండు ఎందుకోసం ఈ ప్రకృతిలో వచ్చిందంటే, పగులంతా మేలుకొని ఉండాలి, పని చేయాలి, రాత్రంతా నిద్రపోవాలి, విశ్రాంతి తీసుకోవాలి. మనం పగలంతా పని చేసిన తర్వాత రాత్రి కనుక విశ్రాంతి తీసుకుంటేనే మళ్ళీ మరుసటి రోజు మనం పని చేయగలుగుతాం. రాత్రి కూడా విశ్రాంతి తీసుకోకుండా మేలుకొని ఉంటే మనం మరుసటి రోజు పని చేయలేం, శరీరం సహకరించదు. ఎలాగైతే మన సెల్ ఫోన్ ఉందండి, ఇప్పుడు
సూర్యచంద్రులు ఉన్నారండి, బెస్ట్ ఎగ్జాంపుల్.
సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ని మనం రాత్రంతా ఛార్జింగ్ పెట్టి మరుసటి రోజు మనం డే మిగతా సమయంలో మనం యూజ్ చేస్తే అది పనిచేస్తుంది.
అవును,
మనం దాన్ని ఛార్జింగ్ పెట్టకుండా 24 అవర్స్ మనం యూజ్ చేస్తే పని చేస్తుందండి? పనిచేయదు.
సూర్యచంద్రుల కన్నా ఇది మీకు బాగా అర్థమైంది.
ఇది బాగా అర్థమవుతుంది,
ఇది బాగా కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అవుతుంది. సెల్ ఫోన్ ఎలా మనం ఛార్జింగ్ పెడతామో మన బాడీకి కూడా ఛార్జింగ్ అవసరం. ఆ ఛార్జింగ్ ఎప్పుడు లభిస్తుంది? మనం తృప్తిగా నిద్రపోతే మన బాడీ ఛార్జ్ అవుతుంది, రీఛార్జ్ అవుతుంది.
ఓకే,
దాన్ని మళ్ళీ మనం మరుసటి రోజు మనం పనులు చేసుకోవడానికి పనికొస్తుంది. ఇక్కడ నియమం ఏంటంటే ప్రకృతి నియమం, సూర్యుడు ఉన్న సమయంలో పడుకోకూడదు. తెల్లవారుజామున సూర్యుడు రాకముందే మనం లేవాలి, రాత్రి సూర్యాస్తమయం తర్వాతనే పడుకోవాలి, మధ్యలో పడుకోకూడదు.
అవును, అంతేనంటారా? మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ 20 minutes okay.
అందులో కూడా రాత్రి మేలుకొనకూడదు, రాత్రి తప్పకుండా పడుకోవాలి.
Okay.
ఇప్పుడు సృష్టిలో మానవుడు తప్ప ఈ నియమాన్ని అన్ని జీవులు పాటిస్తున్నాయి. 84 లక్షల జీవులన్నీ కూడా పాటిస్తాయి. అందులో కొన్ని జీవులు రాత్రిపూట నిష, అవి రాత్రిపూట ఆహారానికి వెళ్ళేటట్టు కొన్ని జీవులు తప్ప. ఇక్కడ మానవుడు ఏంటంటే మారినటువంటి యాంత్రిక యుగం ఇది, మానవుడు సృష్టించుకున్నటువంటి కల్పితమైనటువంటి జీవన విధానం. అనేక రకాల ఫెసిలిటీస్ పెంచుకొని సుఖాల అన్వేషణలో ఇలా మన జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకున్నాం. చేసుకొని తప్పని పరిస్థితుల్లో కొంతమంది వాళ్ళ పగలంతా పడుకుంటున్నారు, రాత్రంతా మేలుకుంటున్నారు.
అంతే, నైట్ డ్యూటీ అండి.
వారి యొక్క ఆరోగ్యాన్ని అనేక రకాల హెల్త్ ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. దానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సొల్యూషన్ అంటే ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు తెలియదు, తర్వాత దీర్ఘకాలంలో వచ్చేటటువంటి సమస్యల్ని సొల్యూషన్ దొరకట్లేదు. కాబట్టి నియమం ఏంటంటే సూర్యుడు ఉన్నంత వరకు మనం మేల్కొని ఉండాలి, సూర్యుడు పోయిన తర్వాత పడుకున్నాం, నిద్రపోవాలి. ఇక్కడ కొంతమంది మధ్యాహ్నం కూడా పడుకునే అలవాటు ఉంటుందండి. మధ్యాహ్నం పడుకునే ఎవరు పడుకుంటారంటే బాగా శరీరానికి మించి హార్డ్ వర్క్ చేసినప్పుడు, బాగా అలసిపోయినప్పుడు మధ్యలో కొద్దిగా రెస్ట్ అవసరం పడుతుంది.
కరెక్ట్, నాలాంటి వాళ్ళకి.
ఒక 15-20 నిమిషాలు ఇలా జస్ట్ అలా పడుకొని లేస్తే మళ్ళీ రీఛార్జ్ అవుతుంది. చూడండి, ఇక్కడ
అవును, నేను అంతే అండి.
మనం మధ్యాహ్నం నిద్ర వచ్చింది అనుకోండి, అంటే కడుపు నిండా తింటే వచ్చే నిద్ర కాదండి. కొంతమందికి కడుపు నిండా తిన్నారనుకోండి నిద్ర వస్తుంది. అది ఎందుకు వస్తుంది అనేది మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాం.
నిద్ర వస్తుంది. అవును అవును అవునవును.
అలా కాకుండా మితంగా భుజించినా కూడా నిద్ర వస్తుంది. ఎవరికి ఎక్సెస్గా పనిచేసినటువంటి వాళ్ళకి శరీరం బాగా అలసిపోయినప్పుడు నిద్ర వస్తుంది. అలా నిద్రపోకుండా దాన్ని ఎగనెస్ట్గా అవాయిడ్ చేసి మనం అలాగే కంటిన్యూ చేస్తే ఆ తర్వాత చేసే పనులన్నీ కూడా స్లో అవుతాయి, డిస్టర్బ్ అవుతాయి. జస్ట్ 15 నిమిషాలు పడుకుని లేచినాం అనుకోండి, మళ్ళీ ఎనర్జెటిక్ అవుతుంది.
పవర్ నాప్.
అంటే నిద్ర మనకి ఛార్జింగ్ ఇస్తుంది. అందుకని రాత్రి సమయంలో తగినంత నిద్ర ఉండాలి శరీరానికి. ఇది తగినంత అంటే వయసును బట్టి వారు చేసే పనిని బట్టి ఆధారపడి ఉంటుంది. పిల్లలు, వృద్ధులకి, పిల్లల విషయంలో వస్తే 8 నుంచి 10 గంటలు పడుకోవాలి పిల్లలు, బాల చైల్డ్. మధ్య వయసులో ఉన్నటువంటి వాళ్ళకి 6 నుంచి 7 గంటలు సరిపోతుంది. మళ్ళీ వృద్ధులు ఉన్నారు చూడండి, వాళ్ళకి 7 నుంచి 8 గంటలు అవసరం పడుతుంది. పిల్లలకి, మధ్య వయస్కులకి, వృద్ధులకి కావాల్సినటువంటి నిద్ర.
ఇక నెక్స్ట్ ఏ దిశలో పడుకోవాలనేది ముఖ్యమైనటువంటి నిద్రించేటటువంటి దిశ. మనకి 4 డైరెక్షన్స్ ఉన్నాయి. East, west, south, north.
Okay.
తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ.
దక్షిణం.
ఈ దిశల్లో ఎటువైపు మనం తల ఉంచి నిద్రించాలి అనేటువంటి విషయం కూడా మనకు తెలిసి ఉండాలి. మనం నిద్రించే దిశ కూడా సైంటిఫిక్గా ఉండాలి.
అవును.
ఇది కూడా మన యొక్క ఋషులు, మహర్షి, సైంటిస్టు రీసెర్చ్ చేసి మనకు అందించారు. భూమి యొక్క నార్త్ సౌత్ పోల్ ఉంది కదా, అయస్కాంత క్షేత్రం. ఉత్తర దక్షిణ దిశలో అయస్కాంత శక్తి ఉంటుంది.
అవును.
భూమి యొక్క సౌత్ ఏదైతే ఉందో దక్షిణం, అది నెగిటివ్.
అటు నెగిటివ్.
మ్యాగ్నెట్కు అయస్కాంతానికి నెగిటివ్ అండ్ పాజిటివ్ పోల్స్ ఉంటాయి కదా.
పాజిటివ్. అవును.
భూమిలో పెద్ద అయస్కాంతం ఉంది మనకు తెలిసింది. భూమిలో నార్త్ సౌత్ పోల్ ఉండేది కదా, అందుకనే భూమి ఆకర్షణ శక్తి. ఇప్పుడు పైకి వెళ్ళినటువంటిది వెంటనే భూమి ఆకర్షిస్తుంది. ఎందుకు ఆకర్షిస్తుంది? అందులో ఆక్సిజన్, అది మన అయస్కాంతం ఉంది కాబట్టి.
శక్తి.
దీన్ని ఏమంటాం మనం? గ్రావిటేషనల్ ఫోర్స్, భూమి ఆకర్షణ శక్తి లేదా గురుత్వాకర్షణ శక్తి. ఎలా వచ్చింది భూమికి ఇది? భూమి లోపల అతిపెద్ద అయస్కాంత క్షేత్రం ఉంది కాబట్టి.
ఎలా?
అయస్కాంత క్షేత్రం అన్నప్పుడే దానికి పాజిటివ్, నెగిటివ్ అనే పోల్స్ ఉంటాయి. ఉత్తర దక్షిణ ధ్రువ అంటే దీన్ని ఉత్తర దక్షిణ ధ్రువాలుగా మనం పోలుస్తాం. భూమి యొక్క పాజిటివ్ పోల్ ఉత్తర దిశ,
ఓకే.
భూమి యొక్క పాజిటివ్ పోల్ ఉత్తర దిశ,
ఉత్తర దిశ.
North Positive pole.
okay.
భూమి యొక్క నెగిటివ్ ఇక్కడ దక్షిణ దిశ, సౌత్. ఇది మన దేహం పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనిషి మన యొక్క హ్యూమన్ బాడీ యొక్క పాజిటివ్ పోల్ తల, నెగిటివ్ పోల్ లెగ్స్, పాదాలు.
తల. ఓకే.
మన శరీరానికి కూడా ఆకర్షణ శక్తి ఉంటుంది. అబ్జర్వ్ చేశారా ఎప్పుడైనా?
ఎలా చెప్పండి?
మనం షర్టు వేసుకున్నాం కదా, ఇలా దాన్ని ఇడిసి హ్యాంగర్కి వేయండి, ఆ పక్కన వేరే వస్తువులు కానీ చిన్న డస్ట్ కానీ ఉంటే దీన్ని ఆకర్షించుకుంటుంది,
స్పార్కిల్ అవుతాయి, ఇట్లా చిటుపటా వస్తుంది ఒక్కోసారి, అతుక్కుంటుంది కొన్నిటికే.
లేదా అతుక్కుంటుంది, ఆకర్షిస్తుంది. అంటే కొంతసేపు వరకు ఉంటుంది ఆ ప్రభావం. అంటే మన బాడీలో కూడా ఇది ఉంది అన్నట్టు, అయస్కాంతం పోల్ ఉంది. సౌత్ అనేది మన నెగిటివ్, పాజిటివ్ పోల్. మన యొక్క నెగిటివ్, మన యొక్క పాజిటివ్ తల భాగం, మన యొక్క నెగిటివ్ లెగ్స్, పాదాలు.
తల, పాదాలు.
ఇక్కడ అయస్కాంతం ఎలా చెప్తుంది? సజాతి ధృవాలు వికర్షించుకో, విజాతి ధృవాలు ఆకర్షించుకో.
వికర్షించుకుంటాయి, ఆకర్షించుకుంటాయి. అవును.
దీన్నే force of attraction, force of repulsion అంట.
Repulsion.
Force of attraction, force of repulsion. ఇది మన బాడీ పైన పనిచేస్తుంది.
ఓకే.
మన బాడీలో కూడా అయస్కాంత శక్తి ఉంది కాబట్టి.
మన ఉత్తర దిశ, భూమి యొక్క ఉత్తర దిశ పాజిటివ్.
పాజిటివ్.
మనం ఉత్తర దిశలో తలపెట్టి పడుకున్నాం అనుకోండి, కాళ్ళు ఎక్కడ వస్తాయి? దక్షిణ దిశలోకి వస్తాయి.
దక్షిణకు వస్తాయి.
పాజిటివ్ పాజిటివ్ రెండు ఒక దిక్కుంటే ఏమవుతుంది? అది వికర్షించుకుంటుంది.
వికర్షించుకుంటాయి.
ఫోర్స్ ఆఫ్ రిపల్షన్, వ్యతిరేక దిశలో దొబ్బు ఫోర్స్గా పనిచేస్తుంది. మనకు కాళ్ళ వైపు అది కూడా దక్షిణ దక్షిణ రెండు కలిస్తే అది కూడా అటువైపు నుంచి ఇలా ఫోర్స్గా ప్రెస్ చేస్తుంది.
అవును, ఇటు అవును, ఇటు తల ప్లస్ నార్త్ సజాతి ధృవాలు, అలాగే కాళ్ళు ప్లస్ సౌత్ సజాతి ధృవాలు, కాబట్టి రెండు వికర్షించుకుంటాయి.
తల వైపు నుంచి సజాత రెండు వైపుల నుంచి మన బాడీ పైన ఇలా ప్రెషర్ పెరుగుతుంది.
ఓకే, ఇట్లా అటు నుంచి ఫోర్స్, ఇటు నుంచి ఫోర్స్.
భూమిలో ఉన్నటువంటి నెగిటివ్, అదే మన అయస్కాంత శక్తి ఏం చేస్తుంది? కాళ్ళ వైపు నుంచి తల వైపు నుంచి ఇలా ప్రెషర్ కలిగిస్తుంది.
అవును.
ఇది మన లోపల సరిగ్గా నిద్ర రానివ్వదు, సరిగ్గా నిద్ర పట్టనీయదు, మన బాడీ పైన ప్రెషర్ కలిగిస్తుంది.
ఓకే.
ప్రెషర్ మన లోపల అనేక రకాల సమస్యలకు దారితీస్తుంది. అందుకని మనం మన తలని దక్షిణ దిశలో పెట్టి మన కాళ్ళని ఉత్తర దిశలో పెట్టి పడుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మన బాడీ పైన ఫోర్స్ ఆఫ్ అట్రాక్షన్, మన ఉత్తర దిశలో ఉన్నటువంటి పాజిటివ్, మన కాళ్ళు నెగిటివ్, రెండు ఇలా ఆకర్షించుకుంటాయి, ఇలా లాగుతుంది.
అవును.
తల మన పాజిటివ్, భూమి నెగిటివ్, దక్షిణ దిశలో అది కూడా అటువైపు నుంచి లాగుతుంది. అంటే మన బాడీ రెండు వైపుల నుంచి ఇలా స్ట్రెచ్ అవుతుంది.
స్ట్రెచ్ అవుతుంది మంచిగా.
అలా స్ట్రెచ్ అయినప్పుడు మన బాడీ రిలాక్స్ అవుతుంది.
అవును,
రిలాక్స్ అయితే మంచి నిద్ర వస్తుంది. మనం ఇలా ఆవలింపులో ఏం చేస్తాం? స్ట్రెచ్ చేస్తాం.
ఎక్సర్సైజ్ చేస్తాం.
అప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంటుందో హాయిగా ఉంటుంది.
అవును.
ఇక్కడ కూడా దక్షిణ దిశలో తల ఉంచి ఉత్తర దిశలో కాళ్ళు నుంచి పడుకుంటే మన బాడీని మన భూమి సహజంగానే ఇలా స్ట్రెచ్ చేస్తుంది, రిలాక్స్ అవుతుంది, మంచి నిద్ర పడుతుంది.
స్ట్రెచ్.
ఇది సైంటిఫిక్గా మనం దక్షిణ దిశలో తల. దీన్ని మన పూర్వీకులు ఏం చెప్పారంటే సింపుల్ కొటేషన్లో, దాన ధర్మాలు చేయకపోయినా పర్వాలేదు, దక్షిణ దిశలో ఉంచి తల ఉంచి నిద్రించాలని చెప్తారు కొందరు అభిప్రాయం మేరకు. కానీ దీని వెనుకున్న సైన్స్ ఏంటంటే ఇది.
ఓకే.
ఇక తూర్పు దిశ, పడమర దిశ అయితే ఇక్కడ ఫస్ట్ ఏమంటారు మనం, first priority, second priority, third priority ఇలా ఉంటాయి.
పడమర.
మనం నిద్రించడానికి అనువైనటువంటి దిశల్లో ఫస్ట్ ప్రియారిటీ దక్షిణ దిశలో తల ఉంచి నిద్రించడం.
ఓకే.
రెండవ సెకండ్ ప్రియారిటీ తూర్పు దిశలో తల ఉంచి నిద్రించడం.
ఓకే.
ఇది సెకండ్ ఆప్షన్గా. అంటే కొంతమంది రూమ్లలో డోర్సు కిటికీలు అస్తవ్యస్తంగా ఉండడం వల్ల, అంటే వాస్తుకు అనుగుణంగా లేకుండా ఉంటారు చూడండి.
అదే అదే.
వాస్తు మీన్స్ గాలి వెలుతురు ప్రవాహం.
అవును. అవునవును.
అలా కాకుండా బెడ్రూమ్లో అలాంటి స్థితి లేనప్పుడు తూర్పు దిశలో తలపెట్టి సెకండ్ ఆప్షన్గా పడుకోవచ్చు. థర్డ్ ఆప్షన్ వచ్చేసి పడమర దిశలో తల ఉంచి నిద్రించవచ్చు.
పడమర. అసలు నిద్రించే కూడంది నార్త్.
ఇక తల ఉంచి నిద్రించకుండా దిశ ఉత్తర దిశ. ఉత్తర దిశలో తల ఉంచి నిద్రించకూడదు. అందుకనే ఇప్పుడు ఉత్తర దిశలో తల ఉంచి నిద్రిస్తే ఏమొస్తుంది? ఇప్పుడు చెప్పినట్టుగా ప్రెషర్ కలుగుతుంది, మన దేహంలో అనారోగ్యం కలుగుతుంది. దీన్నే కామన్గా మన పూర్వీకులు వాడుక భాషలో ఏం చెప్పారంటే ఉత్తర దిశ మృత్యు దిశ, మరణ దిశ అని చెప్తారు.
ఓకే.
చనిపోయినటువంటి శవాన్ని ఎక్కువగా ఉత్తర దిశ తలపెట్టి ఉంచుతారు. కొంతమంది అది తెలియనటువంటి వాళ్ళు ఏ ఏ దిశలో పడితే అలా పెడతారు. కానీ నిజానికి అలాంటి దిశలో అంటే అది మృత్యు దిశ అంటారు.
అప్పుడు గణేషుని తల నరికి తీసుకొచ్చింది కూడా ఉత్తరే.
ఇక్కడ చెప్తాం. ఇప్పుడు అక్కడికి వస్తున్నాం.
ఓకే.
ఇప్పటిదాకా మనం సైన్స్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు జనబాహుళ్యంలో ఉన్నటువంటి ఒక స్టోరీ, కథ అంటే అది ఇన్సిడెంటే, ఇతిహాసంలో జరిగినటువంటి విషయాన్ని. కాకపోతే కొన్ని లక్షల సంవత్సరాల కింద జరిగింది కాబట్టి కొంతమంది దాన్ని నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు. విశ్వాసం, ఎవరి విశ్వాసం. కొంతమంది మనం నమ్మినటువంటి వాళ్ళం అది చరిత్రగా తీసుకుంటాం, అంటే ఇతిహాసంగా జరిగిందట్టుగా తీసుకుంటాం. మరికొంతమంది ఇది కల్పితము, ఒక కథలాగా తీసుకుంటారు. ఎవరు ఎలాగైనా తీసుకుని ఎవరి నమ్మకం వాళ్ళది. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం అంటే దీన్ని ఇప్పుడు చెప్పుకునే సబ్జెక్టుకు మనం సపోర్ట్గా తీసుకుంటాం. ఇక్కడ ఉత్తర దిశలో తల ఉంచి నిద్రించకూడదు, అలా ఇది మృత్యు దిశ అని చెప్పుకుంటాం. దీనికి సపోర్ట్గా కథ ప్రచారంలో ఉన్నటువంటిది, పార్వతీదేవి శివుడు లేనటువంటి సమయంలో పార్వతీదేవి స్నానానికి వెళ్ళినప్పుడు ద్వారపాలకునిగా వినాయకుని, గణేష్ని తయారు చేసి ప్రాణం పోసి ద్వారపాలకునిగా ఉంచుతాడు.
అవును,
వినాయకుడు పార్వతీపుత్రుడు అనే విషయం శివుడికి తెలియదు.
తెలియదు,
శివుడు బయట నుంచి, ఇది మనం కథగా చెప్పుకుంటున్నాం, దీన్ని సపోర్ట్గా నమ్మడం నమ్మకపోవడం వేరే విషయం పక్కన పెడదాం.
చెప్పుకో. అంతే అంతే అంతే.
శివుడు ఈ గణేషుడిని చూడలే, కుమారస్వామిని తెలుసు, గణేషుడు తెలియదు. వచ్చిన తర్వాత శివుడు లోనికి వెళ్తుంటే గణేషుడు అడ్డగిస్తాడు, కోపంతోనే ఆయన తల నరికేస్తాడు. ఆ తర్వాత పార్వతి పరిగెత్తుకొచ్చిన తర్వాత నాకు పుత్రుడిని చంపేసావని మమకారంతో ఏడుస్తుంటుంది, కోపానికి వస్తుంది. శివుడు వెంటనే పార్వతి ఆగ్రహిస్తే శివుడు కూడా తట్టుకోలేడు.
అంతే కదా.
మహిళ అంత శక్తివంతమైనటువంటిది, శక్తి స్వరూపిణి పార్వతి సహజంగానే.
అవును అవును
ఇది న్యాచురల్ కూడా సహజమే.
అవునండి.
మహిళ కనుక ఆగ్రహిస్తే పురుషులు అసలు తట్టుకోరండి, అంత శక్తి ఉంటుంది మహిళల లోపల.
అవును అవును.
అందుకనే మహిళను ఎప్పుడు కూడా ప్రశాంతవదనంగా ఉంచాలి, కష్టపెట్టకూడదు, సుఖంగా ఉంచాలి, ఇబ్బందికి గురి చేయకూడదు. ఆమె ఆగ్రహిస్తే మొత్తం ప్రళయమే.
అవును. మామూలుగా ప్రపంచంలో ఆగ్రహిస్తేనేమో ప్రళయము, ఇంట్లో ఆగ్రహిస్తేనేమో అల్లకల్లోలమే, రచ్చ రచ్చే.
అందుకనే స్త్రీ శక్తి స్వరూపిణి.
<chuckles>
ఆ శక్తి, స్త్రీ శక్తి గురించి శివుడికి బాగా తెలుసు కాబట్టి పార్వతిని ప్రసన్నం చేయడానికి, తిరిగి తన కుమారుని బతికించడానికి ఈయన తల ఎక్కడో పడిపోయింది, అక్కడ అది ధ్వంసమైంది తల. అది అయితే ఉత్తర దిశలో ఎవడైతే తల పెట్టి పడుకున్నాడో వాడి తల తీసుకురమ్మని ప్రమదగణాలని పురమాయిస్తే వాళ్ళు దేశ దేశాలు తిరిగి ముల్లోకాలు అంటాం కదా, అవన్నీ కూడా తిరిగితే ఎవడు కూడా ఏ ఒక్కడు కూడా ఉత్తర దిశలో తల ఉంచి పడుకునేవాడు కనిపించలే. అంటే మన పూర్వీకులు ఇంత సైంటిఫిక్గా జీవించారని మనం ఇది ఒక సాక్ష్యంగా తీసుకోవచ్చు.
ట్రూ.
చివరికి వాళ్ళకి ఒక చిన్న ఏనుగు పిల్ల, అది ఉత్తర దిశలో తలపెట్టి పడుకున్న దాని తల తీసుకొచ్చి వినాయకుడికి అతికిస్తారు. ఇది మనం దీన్ని చెప్పుకున్న దానికి సపోర్ట్గా ఉదాహరణగానే మనం చెప్పుకున్నాం, అర్థం చేసుకోవడానికి చెప్తున్నాం.
కరెక్ట్.
అంటే ఉత్తర దిశ అనేది మృత్యు దిశ, మరణ దిశ. అంటే ఉత్తర దిశలో తల ఉంచి పడుకుంటే మరణం వస్తుందని కాదు, అనారోగ్యం వస్తుంది. చక్కగా నిద్ర పట్టదు, చక్కగా నిద్ర పట్టకపోతే మన లోపల అస్తవ్యస్తం అవుతుంది, అనేక రకాల చేంజెస్. ఇవన్నీ కూడా మైల్డ్ అంటే దీర్ఘకాలికంగా సమస్యలను సృష్టిస్తాయి. ఈ రోజు పడుకుంటే ఈ రోజే సమస్య వస్తుందని కాదు, మనం సైంటిఫిక్గా ఏ దిశలో పడుకోవడానికి మన వాళ్ళు ఇచ్చినటువంటి సైన్స్ ఇది. ఇక్కడ గృహస్థులు ఎవరైతే ఉంటారో, పెళ్లి జరిగినటువంటి గృహస్థులు తప్పకుండా వాళ్ళు దక్షిణ దిశ వైపు తల ఉంచి నిద్రించాలి. ఇది వాళ్ళకి నియమం ఇది. అలా కుదరని పక్షంలో తూర్పు దిశలో అని చెప్పుకున్నాం. ఇక పెళ్లి కానటువంటి బ్రహ్మచారులు ఉన్నారు కదా, వాళ్ళని బ్రహ్మచారి అంటాం. పెళ్లి కానటువంటి వాళ్ళకి వాళ్ళు మరియు సన్యాసం తీసుకున్నటువంటి బ్రహ్మచారులు, స్వామీజీలు, సన్యాసం వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ వాళ్ళు తూర్పు దిశ.
అవును. అవును.
బ్రహ్మచారులు, స్వామీజీలు, సన్యాసులు ఫస్ట్ ఆప్షన్గా తూర్పు దిశలో తీసుకోవాలి తల ఉంచి.
ఓకే.
అది కుదరని పక్షంలో సెకండ్ ఆప్షన్గా దక్షిణ దిశ, థర్డ్ ఆప్షన్గా పడమర దిశ.
పడమర.
గృహస్థులకేమో ఫస్ట్ ఆప్షన్ దక్షిణ దిశ, సెకండ్ ఆప్షన్ తూర్పు, థర్డ్ ఆప్షన్గా పడమర.
తూర్పు, పడమర. ఉత్తరం మాత్రం ఎవ్వరికీ లేదు.
ఎవరికి లేదు, ఎవరికి లేదండి.
మహిళలకి అట్లా ప్రత్యేకంగా ఏమన్నా? ఇంకొక చిన్న డౌట్ అండి, ఎటు తిరిగి పడుకోవాలి? ఎడం పక్కక, కుడి పక్కక, వెల్లకిలానా, బోర్లానా?
ఇది మనకు తెలివినంత వరకే ఉంటుంది, అంటే మనకు ఎరుకున్నంత వరకే.
అవును.
నిద్రపోయిన తర్వాత బాడీ తనకు తానుగానే దిశల్ని మార్చుకుంటుంది, అది మన కాన్షియస్లో ఉండదు.
అవును. అవును.
ఎందుకు దిశల్ని మార్చుకుంటుంది? ఏ దిశలో తనకు చక్కగా రిలాక్స్గా ఉంటుందో, కంఫర్ట్గా ఉంటుందో బాడీ అలా మార్చుకుంటుంది.
కంఫర్టబుల్. అవును.
ఇక్కడ మన ప్రమేయంతో ఎలా పడుకోవాలంటే, భోజనం చేసిన వెంటనే కనుక పడుకోవాలనుకుంటే ఎడమ దిశ, లెఫ్ట్. ఎందుకు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవాలంటే, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే మన లోపల సూర్యనాడి యాక్టివేట్ అవుతుంది.
లెఫ్ట్.
అంటే కుడిముక్కు ద్వారా శ్వాస జరుగుతుంది.
ఎక్కువ తీసుకుంటుంది. ఓకే.
కుడిముక్కు ద్వారా శ్వాస జరిగితే సూర్యనాడి యాక్టివేట్ అవుతే మన స్టమక్లో అగ్ని ప్రదీప్తం అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ సక్రమంగా జరుగుతుంది. ఇది మధ్యాహ్నం సమయంలో పడుకునేవాళ్ళు. రాత్రి సమయంలో కూడా ముందుగా లెఫ్ట్ సైడ్ ఎందుకు పడుకోవాలంటే, ఎడమవైపు ఎందుకు తిరగాలంటే, సూర్యనాడి జరగడం వల్ల మన లోపల అగ్ని మెయింటెన్స్ అవుతుంది. అంటే రాత్రి కావడంతోనే వాతావరణంలో చల్లదనం పెరుగుతుంది. చల్లదనం పెరిగితే మనలో వాతం పెరుగుతుంది. ఆ వాతాన్ని ఈ సూర్యనాడి ద్వారా కుడిముక్కు ద్వారా శ్వాస జరగడం వల్ల లోపల వేడి ఉత్పన్నమవుతుంది.
వేడి. ఓకే.
ఇది శ్రేయస్కరమైనటువంటిది.
హ్మ్.
మనం దీనికి సరిగ్గా వ్యతిరేకంగా కుడివైపు తిరిగి పడుకున్నాం అనుకోండి, ఏమవుతుంది?
హ్మ్.
ఎడం ముక్కు చంద్రనాడి యాక్టివేట్ అవుతుంది, ఎడం ముక్కు ద్వారా శ్వాస జరుగుతుంది.
చంద్రనాడెట్. హ్మ్.
ఎడం ముక్కు ద్వారా శ్వాస జరిగితే చంద్రనాడి చల్లదనాన్ని పెంచుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది మనలో వేడి పెరిగినప్పుడు మన ఎడముక్కు ద్వారా శ్వాస తీసుకుంటే మన లోపల వెంటనే చల్లదనం పెరుగుతుంది.
హ్మ్.
బాగా చలిగా ఉన్నప్పుడు కుడి ముక్కు ద్వారా శ్వాస తీసుకుంటే మనలో వేడి పెరుగుతుంది.
హ్మ్. వేడి పెరగదు.
ఇలా కూడా పాటించవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ కుడివైపు తిరిగి పడుకుంటే మటుకు రాత్రి సమయంలో పడుకుంటే మన లోపల చల్లదనానికి ఈ చల్లదనానికి పెరిగితే వాతం పెరుగుతుంది, ఇబ్బందులు అవుతాయి.
హ్మ్. చల్లదనం. హ్మ్.
కాబట్టి సైంటిఫిక్గా ఎడం వైపు తిరిగి పడుకోవడం అనేది శ్రేయస్కరం.
ఓహ్!
మన నిద్రపోయిన తర్వాత ఇక ఏ దిశ అనేది మన చేతిలో ఉండదు.
ఓకే. హ్మ్. అవును.
శరీరం తనకి ఎలా కంఫర్ట్గా ఉంటే అలా మార్చుకుంటుంది.
కానీ అలవాటుని బట్టి కొన్ని మనం మార్చుకోవచ్చు. మెలుకువ వచ్చినప్పుడల్లా.
మెలుకున్నంత వరకు ఇలా పడుకోవచ్చు. రెండోది కుడి ముక్కు ఎడం ముక్కు అనేది ఇప్పుడు నేను చెప్పాను కదా.
హ్మ్. హ్మ్.
మీరు ఎడం వైపు తిరిగి పడుకున్న తర్వాత ఒక్క నిమిషం లోపట, 1 మినిట్ లోపల మీకు ఎడమ ముక్కు నుంచి శ్వాస ఆగిపోతుంది, కుడి ముక్కు ద్వారా నడుస్తుంది.
హ్మ్. ఓహ్!
మీరు ఒక నిమిషం తర్వాత మీరు ఇలా పెట్టుకొని చూడండి, తెలుస్తుంది, ఎవరికైనా తెలుస్తుంది.
ఓకే.
మీరు మధ్యాహ్నం పడుకుని టెస్ట్ చేయండి, 1 మినిట్ వెయిట్ చేయండి, 1 మినిట్ తర్వాత మీకు తెలుస్తుంది ఎడమ ముక్కు ఆగిపోతుంది, ఆటోమేటిక్గా కుడి ముక్కు ద్వారా నడుస్తుంది శ్వాస.
హుహు. హ్మ్. హ్మ్. హుహుహు.
సరిగా మీరు ఇటు తిరిగారనుకోండి, ఇటు తిరిగిన తర్వాత కూడా వెంటనే మీరు అబ్జర్వ్ చేయండి.
హుహు. హ్మ్.
కుడివైపు తిరిగిన తర్వాత ఒక నిమిషం తర్వాత, ఒక నిమిషం పడుతుంది, కొంతమందికి ఒక నిమిషం పడుతుంది, కొంతమందికి 1.5 2 నిమిషాలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక నిమిషం తర్వాత వెంటనే కుడి ముక్కు ఆగిపోతుంది, ఎడముక్కు ద్వారా శ్వాస నడుస్తుంది.
హ్మ్.
మీకు ఒక నిమిషంలో మీరు టెస్ట్ చేసుకోవచ్చు మీ శ్వాస.
అందుకేనా మనకి 2 ముక్కులు ఇచ్చాడు. ముక్కు పుటాలు 2 ఉన్నాయి. ముక్కొకటే.
దానికి ఇంకా డెప్త్గా ప్రాణాయామంలో ఉంటుంది.
హ్మ్. అవును.
ఎడముక్కు ఏమో చంద్రనాడి, కుడి ముక్కు సూర్యనాడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా మన నర్వస్ సిస్టంలో ఈడా నాడి, పింగళ నాడి, ఇవన్నీ కూడా ప్రాణాయామంలో సబ్జెక్ట్ అండి.
హ్మ్. అవును. ట్రూ.
ఇలా ఈ విధంగా పడుకోవాలండి.
ఓకే. అంటే ఎంతసేపు పడుకోవాలనేది కూడా చెప్పారు. నేను ఒకటి విన్నానండి. నాకు ఒక థియరీనే, ఆర్టికల్ కూడా చదివాను. నిజానికి మనిషి పడుకునేది బాడీకి అవసరమైంది కేవలం 2.5 గంటలు మాత్రమే. నీ నీ నిజంగా నీ శరీరానికి అవసరమైంది 2.5 గంటలు. మిగతాదంతా కూడా నీ బాడీ కోసం, నీ మానసిక స్థితి కోసం నువ్వు చేసుకుంటుంది. కానీ నువ్వు 8 గంటలు పడుకున్నా కానీ అసలు ఏమీ తెలియని నిద్ర, అసలు నీకు నిద్రపోతున్నా అన్న విషయం కూడా తెలియంది 2.5 గంటలు. ఆ టైంలో కలలు కూడా రావు. మిగతాదంతా మీరు కలలతోనే ఉంటారు. అది ఎంతవరకు నిజమండి?
ఇది మనిషికి 2.5 గంటల నిద్ర మాత్రమే సరిపోతుంది అన్నారు కదా, ఇది అందరికీ కాదు, కొందరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే యోగ సాధన చేసేటటువంటి యోగులకి, అంటే వాళ్ళకి మనలాగా 3 పూటలు తినరు, ఒకటే పూట తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా సాత్విక ఆహారం తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి మనలాగా కుటుంబము, పెంపకము, వ్యాపారము, ఉద్యోగం ఇవేవి ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి లేనటువంటి వాళ్ళు యోగ సాధన చేసేటటువంటి యోగులు, స్వామీజీలు, అలాంటి వాళ్ళు మీరు అన్నట్టుగా 2 గంటల నిద్ర సరిపోతుంది.
హ్మ్.
మనం ఎంత ఎక్కువ ఆహారం తీసుకుంటే మన శరీరానికి అది అరిగించడానికి అంత విశ్రాంతి అవసరం పడుతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
రాత్రి మీరు మధ్యాహ్నం కడుపు నిండా తింటే వెంటనే నిద్ర వస్తుంది, మనకు అవసరం లేకుండా వస్తుంది.
అవును.
రాత్రి కూడా అంతే, మనం కడుపు నిండా తిన్నాం అనుకోండి, పొద్దున ఏడైనా లేవడేవాడు.
హ్మ్. హ్మ్.
అదే రాత్రి మీరు నేను చెప్పినట్టుగా అల్పాహారం తీసుకోండి, 4-5 గంటలకు మేలుకు అవుతుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
అంటే శరీరానికి విశ్రాంతి సరిపోతుంది.
హ్మ్.
నిద్ర మనం తీసుకునే ఆహారం పైన కూడా ఆధారపడి ఉంటుంది. నిద్ర ఎంత కానీ నిజానికి సైంటిఫిక్గా మనం పోవాల్సింది ఎంత, ఇంతకుముందు చెప్పాను నేను.
హ్మ్.
బాలలకైతే 8 నుంచి 10 గంటలు, యవనస్తులకైతే టీనేజ్లో ఉన్నటువంటి వాళ్ళకి 6 to 7, 6 to 7, వృద్ధులకి 7 to 8 hours, ఇంకా బాగా వృద్ధులైతే 10 అవర్స్.
హ్మ్. హ్మ్. 7 to 8 hours, 6 to 7. 7 to 8.
అంటే బాగా వృద్ధులు పిల్లలతో సమానం, బాల్యంతో సమానం, అలా తీసుకోవచ్చు.
మళ్ళీ అంతే. హ్మ్.
ఇది గృహస్థులకి మనం ఉన్నటువంటి.
హ్మ్.
యోగ సాధన చేసే యోగులు వాళ్ళు మనలాగా పని చేయడము, వాకింగ్ చేయడము, 3 పూటల్లో భోజనం చేయడం ఇవేవి ఉండవు కాబట్టి వాళ్ళు చక్కగా యోగంలో ఉంటారు కాబట్టి ధ్యానం చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఒకటే పూట భోజనం చేస్తారు, అది కూడా సాత్విక ఆహారం తీసుకుంటారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు శరీరానికి ఎక్కువ నిద్ర అవసరం ఉండదు, ఒక 2 గంటల నిద్రనే సరిపోతుంది.
హ్మ్.
వాళ్ళు చేసేటటువంటి యోగంలోనే కూడా నిద్ర అనుభవిస్తారు. ఇది ఆ విధంగా కరెక్ట్, కానీ దాన్ని అందరిపైన ఇంప్లిమెంట్ చేసేది కాదు
హ్మ్. Regular. Okay. Got it. So, సింపుల్‌గా నిద్రపోతామండి. ఇట్లా తిన్నామా, ఇట్లా పడుకున్నామా, లేచినామా మళ్ళీ ఆ నిద్రలో ఎన్ని సూత్రాలు ఉన్నాయి, ఇంత వ్యవహారం ఉందనేది మనకి ఇప్పుడే తెలిసింది కదా! ఇలాంటి ఎన్నో విషయాలు మా గతంలో కూడా చాలా మాట్లాడుకున్నాం. ఎవ్రీడే క్లాసెస్‌లో కూడా శివుడు గారు మార్నింగ్ క్లాసెస్ కండక్ట్ చేస్తారు. అందులో కూడా ఇట్లాంటి చాలా విషయాలు ముచ్చటిస్తారని నాకు వారి శిష్యుల ద్వారా చాలా మంది ద్వారా తెలుస్తుంటుంది.
డీటెయిల్గా.
Thank you very much అండి, మా కోసం ఇంత దూరం వచ్చి ఇంత మంచి విషయాలు చెప్తున్నందుకు. అండ్ ఇక్కడితో మమ్మల్ని వదిలిపెట్టకండి, ఇంకా మనం డిస్కస్ చేయాల్సినవి చాలా ఉన్నాయి.
నా దగ్గర ఉన్నటువంటిది మొత్తం చెప్తా.
ఓకే, ప్రామిస్ చేశారు, అయిపోయింది. సో మరొక అద్భుతమైన ఎపిసోడ్తో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అందరికీ సెలవు. నమస్తే. నమస్తే అండి.